హాయ్ అండి, ఈరోజైతే వంకాయ మెత్తల్లో వండుతున్నానండి. ఇప్పుడు ఆ వంకాయ మెత్తళ్ళు ఎలా వండుతున్నానో మీరైతే చూసేయండి. మెత్తలను అయితే శుభ్రం చేసుకుని వాటిని బాగా నీట్గా కడిగి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు వాటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, అందులోకి వంకాయ ముక్కలు వేసుకుని వంకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాం. వంకాయ ముక్కలు ఫ్రై అయ్యాక నేను చిన్న సైజు టమాటాలు రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుందండి మెత్తల కూరలో వంకాయ వంకాయ టమాటా వేసుకుంటే. ఈ రెండు ఫ్రై అయినాయండి. ఇందులోకి కారం, ఉప్పు, పసుపు వేసుకుని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయినాయి కదండి. ముక్క ఉడికి అన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే మళ్ళీ సప్పదనం వచ్చేద్ది కర్రీ. చూడండి, ఇప్పుడు దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో లాస్ట్లో మెత్తళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడకనిస్తే సరిపోద్దండి. చూడండి, దగ్గరకు వచ్చేసింది కర్రీ. వంకాయ మెత్తళ్ళు ఎప్పుడన్నా మీరు వండారో లేదో మాకైతే కామెంట్ చేయండి. మా కర్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.